రాజధాని హైదరాబాద్ నగరంలో ప్రభుత్వ భూముల ఆక్రమణలు, చెరువుల కబ్జాలను సీరియస్గా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి నివాసానికి నోటీసులు అంటించారు. మాదాపూర్ అమర్ కోఆపరేటివ్ సొసైటీలో తిరుపతి రెడ్డి ఉంటున్న ఇల్లు, కార్యాలయం దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు ఆ నోటీసులో తెలిపారు. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన ఆ కట్టడాలను స్వచ్ఛందంగా తొలగించాలని స్పష్టం చేసిన రెవెన్యూ అధికారులు అందుకు 30 రోజుల గడువు ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నేతృత్వంలో శేరిలింగంపల్లి డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ దుర్గం చెరువుకు ఆనుకొని ఉన్న Nectars colony, doctors colony, Kavuri hills, Amar society వాసులకు కూడా నోటీసులు జారీ చేయగా ఆ మేరకు పలు ఇళ్లకు వాటిని అంటించారు. వీరికి కూడా నెల రోజులు గడువు ఇచ్చి ఎఫ్టీఎల్ను ఆక్రమించి కట్టిన నిర్మాణాలను స్వచ్ఛందంగా కూల్చివేయాలని పేర్కొన్నారు. ఇదే ప్రాంతంలోని ఓ మీడియా సంస్థ కార్యాలయానికి కూడా నోటీసులు అంటించడం గమనార్హం. ఈ విధంగా దుర్గం చెరువు పరిసరాల్లోని 4 కాలనీల్లోని వందల ఇళ్లు, కమర్షియల్ కాంప్లెక్స్లకు వాల్టా చట్టంలోని సెక్షన్ 23(1) కింద తాకీదులు ఇచ్చారు. నోటీసులు అందుకున్న వారు స్వచ్ఛందంగా కూల్చివేతలు చేపట్టని పక్షంలో తామే కూల్చివేతలు చేపడతామని హెచ్చరించారు. దీంతో ఆ కాలనీల్లో ఒక్కసారిగా కలకలం రేగింది. వాస్తవానికి దుర్గం చెరువు ఎఫ్టీఎల్కు సంబంధించి జీహెచ్ఎంసీ వేసిన హద్దురాళ్లను ఎవరూ పట్టించుకోవడం లేదు. ఆ చెరువు సగం భాగంలోకి నివాస ప్రాంతాలు, వాణిజ్య సముదాయాలు చొచ్చుకొచ్చాయి. 10 ఏళ్ల కిందట ప్రాథమిక నోటిఫికేషన్ ద్వారా ఎఫ్టీఎల్ను గుర్తించినా ఎటువంటి రక్షణ కల్పించలేదు. తొలుత గట్టులు ఉన్న ప్రాంతాల్లో వందల ఎకరాలకు పైగా విస్తరించి ఉందని అధికారులు అంచనా వేశారు. కానీ సర్వే తర్వాత దాని విస్తరణ 84 ఎకరాల్లోనే ఉందని నిర్ధారించారు. హైదరాబాద్ నగరంలో అత్యంత ప్రసిద్ధి చెందిన దుర్గం చెరువుకు సీక్రెట్ లేక్ గా గుర్తింపుంది. అయితే హైటెక్ సిటీ నిర్మాణం తర్వాత క్రమంగా చెరువు చుట్టూ ఆక్రమణలు పెరిగాయి. ఈ ప్రాంతంలో రాజకీయ, వ్యాపార ప్రముఖులు, ఇంజనీర్లు, ఉన్నతాధికారులు, విశ్రాంత బ్యూరోక్రాట్లు నివాసాలను ఏర్పాటు చేసుకోవడంతో క్షేత్రస్థాయి సిబ్బంది వాటి జోలికి వెళ్లలేదని తెలుస్తోంది. ఇప్పుడు హైడ్రా చర్యలతో కదలిక వచ్చింది. కాగా మొదటగా చెరువులను ఆక్రమించి కట్టిన నిర్మాణాలపై దృష్టి సారించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. చెరువులపై అక్రమ నిర్మాణాలను తొలగించిన తర్వాత బఫర్ జోన్లు, నాలలు, పార్కులు, ప్రభుత్వ భూములను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడాన్ని బట్టి చూస్తే హైడ్రా కూల్చివేతలు ఇప్పుడప్పుడే ఆగేలా లేవని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.